Happy birthday to you Nara Lokesh అన్న. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Nara Lokesh అన్న. నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం. నారా లోకేష్ అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని హరి సురేష్ మరియు నందమూరి సుహాసిని ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతుంది. కావున అభిమానులందరూ ఇక్కడికి విచ్చేసి నారా లోకేష్ అన్న జన్మదినం సందర్భంగా వారి నుంచి కేక్ మరియు ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని ఆశీర్వదించవలసిందిగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మరియు బాలాజీ నగర్ వన్ వన్ ఫైవ్ డివిజన్ అభిమానులందరికీ ఇదే మా ఆహ్వానం. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.